మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనము. నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనతో ఉండే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని పోషిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించి దేవుడు మన యొక్క సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. కన్నీరు తుడుస్తాడు, మనల్ని ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు, బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఏ విషయంలో కూడా మనం భయపడవద్దు, జడవద్దని దేవుడు చెప్తాడు. దేవుడు మనతో ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో నివాసం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనతో అనుక్షణం దేవుడు మనతో మాట్లాడతాడు, మనల్ని ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనం ఉండాలి. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం మనకు ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి మనం దేవుని స్తుతించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనం ఉండాలి. దేవుడు మనం ఘనపరిచినప్పుడు దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యుగ సమాప్తి వరకు తండ్రి సదాకాలం ప్రభా మాతో నువ్వు ఉండే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. మాలో ఉండేవాడో ప్రభా అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు, సమృద్ధి అనుగ్రహించే దేవుడు అయా పోషించే దేవుడో ప్రభా, అనుక్షణం కాపాడువాడో ప్రభా, అయా రక్షించేవాడు విడిపించేవాడు నా జయమిచ్చే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మమ్మల్ని పోషించే దేవుడు నాయన, సమృద్ధిని మాకు అనుగ్రహించే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా ప్రతి అక్కరాలు తీరుస్తారని చెప్పిన దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తన విషయంలో కూడా ప్రభా అయా తన్ని భయపడద్దు జడివద్దని చెప్పిన దేవుడు నాయన. అయ్యా మాకు తోడుగా నడిపిస్తారన్నావు ప్రభా. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా. ప్రతిదినం నీ మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. దివారాత్రులు మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా చేసిన మేలను బట్టి నేను స్తుతించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయ దేవా. అయ్యా నీకు వందనాలయ్యా, కృప చూపు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాల సమస్యలు ఉన్నారో వారిని దర్శించున్నాను, వారికి ఉన్న బాల సమస్యలను తొలగించండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్ర. యొక్క వాగ్దానం ప్రభా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మయ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు తోడుగా నడిపిస్తాడు. రేపు రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.